అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే లలితా సహస్రనామాలలో చాలా మన బాధలకి, మన కష్టాలకి, మనకున్నటువంటి అనేక అనేక సమస్యలకి చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. అంటే ఆ మంత్రం కనుక జపించినట్లయితే ఇవేవో ఎక్కడో చూసి పుక్కిటి పురాణాలుగా చెప్పినవి కాదు, మంత్ర తంత్ర శాస్త్రంలో ఉన్నటువంటివి అమోఘమైనటువంటి ఫలితాలనిచ్చే మంత్రాలు. అయితే మనకి ఉన్న సమస్యల వల్ల మన పూర్తి శ్రద్ధ మనం పెట్టలేకపోవచ్చు భగవంతుడి మీద. ముందు ఆ సమస్యలు తీరితేనే కదా మనం కూడా భగవంతుని యొక్క దివ్య పాద పద్మాలయందు మన దృష్టిని పెట్టగలం. అయితే ఈ మంత్రం జపాన్ని చెయ్యాలి అంటే ముందు కావాల్సింది దేహ శుద్ధి, తర్వాత స్థల శుద్ధి కావాలి. మనస్సు ఎలాగో భగవంతుని మీద పెట్టాలి, అది మానసిక శుద్ధి. ఇప్పుడు దేహ శుద్ధి అంటే శుభ్రంగా స్నానం చేయడం, ఉతికిన బట్టలు కట్టుకోవడం, అది ముఖ్యం. తర్వాత మనం ఎక్కడైతే మంత్రం పఠనం చెయ్యాలి అనుకుంటున్నామో అక్కడ స్థల శుద్ధి శుభ్రంగా చక్కగా ఉండేలా చూసుకోవాలి. ఒక ఆసనం వేసుకోవాలి. మీరు కింద కూర్చోలేకపోతే కుర్చీలో అయినా కూర్చోవచ్చు, దానికి ఏమీ ఇబ్బంది లేదు. అలాగే మనం చదివేది లలితా సహస్రనామ మంత్రాలు కాబట్టి లలితా సహస్రనామ మంత్రాలు చదవడానికి అనువుగా లలితా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ, లలితా అమ్మవారి యొక్క విగ్రహం మీరు నిత్య పూజలో పెట్టుకునేలా ఉంటే అది కానీ, ఒకవేళ లేకపోతే లలితా అమ్మవారి చిత్రపటాన్ని ఖచ్చితంగా తెచ్చుకోండి. దానివల్ల వచ్చే లాభాలేంటో ఆ చిత్రపటం పెట్టుకున్న తర్వాత నుంచి మీకే అర్థమవుతుంది. మనం కూడా తర్వాత ఆ లాభాలేంటో కూడా మనం మాట్లాడుకుందాం. అయితే ఈ లలితా సహస్రనామాలలో మనందరికీ కావాల్సింది ముఖ్యంగా దారిద్ర్య నివారణ. మనకి కష్ట సమయంలో ఆదుకుండేటటువంటిది మనుషులు పక్కన పెట్టండి, డబ్బే కదా అవసరానికి ఆదుకునేది ధనం. ఆ ధనం మన దగ్గర అవసరానికి తగినంత ఉంటే సరిపోతుంది. పుష్కలంగానో ధన రాసులు రాసులుగా కురవక్కర్లా, అవసరానికి మనకి డబ్బులు చేతికి ఉండేలాగా సరిపోతుంది కదా. మన జీవన విధానం ఏ ఒడిదుడుకులు లేకుండా చక్కగా సాగిపోయేలాగా, మనకి ఉన్నటువంటి పేదరికం కానీ, దరిద్రం కానీ, లేనితనం కానీ, అప్పులు కానీ ఏమైనా ఉంటే పోయేలాగా. దానికి లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఏంటంటే, ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. ఈ వీడియోలో నేను 2 మంత్రాలు చెప్తాను. ఆ 2 అయిపోయాక నెక్స్ట్ వీడియోలో ఇంకొక 2 మంత్రాలు చెప్తాను, ఓకేనా? అలాగే రెండేసి రెండేసి అంటే వీడియో నిడివి కూడా ఎక్కువ కాకుండా ఉంటుంది, మనం ఆ మంత్ర సాధన చేయడానికి కావాల్సిన సమయం కూడా దొరుకుతుంది. సరే, ఇప్పుడు మొట్టమొదటి మంత్రం దారిద్ర నివారణకి మంత్రం.
మనకి లలితా సహస్రనామంలో మొట్టమొదటి శ్లోకం ఏంటి? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత కదా. దీంట్లో మొదటి లైను శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి కదా. మనం ఈ మంత్రాన్ని ఏం చదువుకోవాలంటే ఓం శ్రీ మహారాజ్ఞై నమః, ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః. ఇలాగా 11 రోజుల పాటు ప్రతిరోజు కూడా 108 సార్లకు తగ్గకుండా, అది కూడా సూర్యోదయానికి ముందే చేసేయాలి. లేకపోతే మరి మంత్రం ఫలించాలి అంటే కొన్ని నియమాలు తప్పవు. 108 సార్లు, అది కూడా పసుపుని చేతిలో తీసుకుని పసుపుతో అమ్మవారికి పూజ చేస్తూ ఈ 108 సార్లు చదువుకోవాలి. 108 సార్లు మనకి కౌంటింగ్ ఎలాగండి, పూజ చేస్తూ ఉన్నప్పుడు కుదరదు కదా. అంటే మనం ముందు రోజే ఏం చేద్దాము అంటే ఈ శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః అని 108 సార్లు మనం చదవడానికి ఎంత సమయం పడుతుందో ఒక్కసారి మనం 108 సార్లు చదువుకుంటే అటు ప్రాక్టీస్ అయిపోతుంది మంత్రం, ఇటు పుణ్యం పురుషార్థం రెండు కలిసి వస్తాయి. కాబట్టి అలా చూసుకుని వాచ్ టైం పెట్టుకోండి. ఆ టైం పెట్టుకుని ఆ టైం ప్రకారం నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు పడుతుంది కదా, ఇంకొక అర నిమిషం ఎక్కువ చేయండి. ఏ లెక్కించడం మీద ఉంది అనుకోండి, దృష్టి లెక్క పెట్టడం అంకెల దగ్గరే ఆగిపోతుంది మన యొక్క ఫలితం. అదే దృష్టి సమయానికి పెట్టేసి మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఎంత సమయం అయిందో మనకు తెలియదు, కానీ దృష్టి అంతా అమ్మవారి మీద ఉంటుంది. మనకి ఫలితం అఖండమైనటువంటి ఫలితం ఉంటుంది. 11 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం 108 సార్లు, సాయంకాలం 108 సార్లు పసుపుతో పూజ ఏదో ఒక పూట చేస్తే చాలు. రెండో పూట కేవలం 108 సార్లు మీరు జపం చేసుకోండి. మీరు ఒక రోజు ఏ స్థలంలో అయితే కూర్చున్నారో, ఏ ఆసనం అయితే కూర్చున్నారో అదే స్థలంలో అదే ఆసనం మీద కూర్చుని చేయడానికి ప్రయత్నం చేయండి. 11 రోజుల్లోనే మీకు అమోఘమైనటువంటి ఫలితం కలుగుతుంది. మరి ఇప్పుడు శత్రుబాధ మనందరికీ ఉన్నది అదే శత్రుబాధ, నింద అక్కర్లేకుండా అకారణంగా మన మీద నిందలు వేస్తూ ఉంటారు. తిట్లు తినవలసి వస్తుంది, చీవాట్లు తినవలసి వస్తుంది. అది ఇంట్లో మన కుటుంబ సభ్యుల మధ్య అయినా కావచ్చు, ఆఫీసులో అయినా కావచ్చు, వేరే బయట ఎక్కడైనా కావచ్చు. శత్రువులు బాధ పోవాలి. అలాగే కోర్టు కేసులు, కోర్టులో మనం ఏదైనా వేస్తే ఆ కోర్టు కేసుల నుంచి మనకి రాకుండా ఉండాలి అన్న చాలా అమోఘమైనటువంటి మంత్రం ఉంది. అంటే రక్తవర్ణాయై రక్తాంబరాయై రక్తాస్యాయై రక్తలోచనాయై అన్న తాంత్రికమైనటువంటి నామం. దానికి మంత్రరూపం ఏంటంటే ఓం రక్తవర్ణాయై రక్తాంబరాయై రక్తాస్యాయై నమో నమః.
మళ్ళీ ఇంకొకసారి ఓం ఓం రక్తవర్ణాయై రక్తాంబరాయై రక్తాస్యాయై నమో నమః. ఇది కూడా 108 సార్లు మీరు జపించవలసి ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని ప్రతిరోజు అక్కర్లా, కేవలం మంగళవారం శనివారం రోజుల్లో మాత్రమే. అది కూడా లలిత అమ్మవారి ఎదురుగుండగా ఆవు నేతి దీపారాధన చేసి 3 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వెయ్యండి. కలిపి వేసినా పర్వాలేదు, విడివిడిగా వెలుగుతూ ఉన్నా కూడా పర్వాలేదు. కలిపి వెయ్యాలా అని ఒక డౌట్ అడిగారు నన్ను, అందుకని చెప్తున్నా. కలిపి వేసినా పర్వాలేదు, విడివిడిగా ఉన్నా పర్వాలేదు, కానీ 5 ఒత్తులు ఉండాలి, అది వెలుగుతూ ఉండాలి. మంగళవారం శనివారం రోజుల్లో మాత్రమే జపిస్తే సరిపోతుంది. ఇది రక్త బీజ అన్నటువంటి మూల మంత్రంలో ఉన్నటువంటి మంత్రం. సాక్షాత్తు లలిత అమ్మవారే మీకు త్రిశూలంతో వచ్చి శత్రునాశనం చేస్తుంది. మీరు అనుకున్న పనిలో విజయం సాధింపగలుగుతారు. కాబట్టి మీ పని అయ్యేదాకా మంగళవారం శనివారం ప్రతిరోజు కూడా జపించండి, సత్ఫలితాన్ని పొందండి. మరి మీరు కొన్ని మంగళవారాలు కొన్ని శనివారాలు అవ్వగానే మీకు ఏ ఉద్దేశంతో అయితే ఈ మంత్ర జపం చేస్తున్నామో ఆ ఫలితం నెమ్మదిగా మనకి కనిపించడం ప్రారంభమవుతుంది. అంతే, వదలద్దు, అలాగే పట్టుకోండి. మన పని సఫలం అయ్యేదాకా మీరు వదలద్దు. అయితే నైవేద్యం కూడా పెట్టాలండి. ఒక 5 అరటిపళ్ళు కానీ తీపి పదార్థం కానీ అమ్మవారికి ఆ మంగళవారము శనివారము, మంగళవారము చెయ్యాలి శనివారము చెయ్యాలి, వారానికి 2 రోజులు అన్నమాట. ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. పులిహోర కానీ మీకు ఏది చేయగలిగితే అది, దానిమ్మ గింజలు ఇలాంటివన్నీ కూడా నైవేద్యంగా పెట్టచ్చు. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.